ఓం
శ్రయామవాయమానో.
పుండరిస్రజాం ప్రయచ్చతి దశభిర్వత్సతరే
యచ్చతి దశభిः దశభిరితి దశాభిः సోమం క్రీణాతి దశపేయో భవతి
వత్సతరే సోమో సోమాతి దశపేయः దశపేయ ఇతి దశాపేయः శతం బ్రాహ్మణాः పిబంతి సప్తదశో సప్తదశమితి సప్తాదశో భవతి ప్రాకాశో అధ్వర్యవే దదాతి స్రజముద్గాత్రే ఉద్గాత్ర ఇత్యుతో గాత్రే హోత్రేష్వో
భవతి శతం బ్రాహ్మణా పిబంతి సప్తదశగ్రస్తోత్రం స్తోత్రం భవతి ప్రాకాశావద్ధర్యవే దదాతి స్రజం గాత్రే రుక్మం రుక్మగో హోత్రే అశ్వం ప్రస్తోతృ ప్రతిహర్తృభ్యాం పతే హర హర మహాదేవ.
హర నమః పార్వతీపతయే.
భ్యాం నగేంద్ర కన్యా కుశకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఈరోజు ఎంతో శుభ దివసం. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి దక్షిణ కాశీ అని, భాస్కర క్షేత్రం అని, హరిహర క్షేత్రం అని ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం. ఈ క్షేత్రానికి ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేసేటువంటి నేపథ్యంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మరియు మంత్రివర్గం అంతా కూడా ఈరోజు రావడం చాలా విశేషమైనటువంటి శుభ దివసంగా స్థానికుల పక్షాన, ఒక అర్చక బృందం పక్షాన, సమస్త సిబ్బంది పక్షాన మేము భావిస్తున్నాం. ఈ యొక్క క్షేత్రం యొక్క గొప్పతనం ఏంటో మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినా ఒకసారి చరిత్ర చరవణంగా ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది అంటే రెండు నిమిషాలు చెప్తాను. ఈ క్షేత్రానికి ఉండేటువంటి ప్రాశస్త్యం ఏమిటంటే, స్వామివారు కృతయుగంలో నవనాథ సిద్ధుల చేత ప్రతిష్ఠింపబడినటువంటి మూర్తి. అంటే కృతయుగంలోనే స్వామివారి యొక్క ప్రతిష్ఠ జరిగిపోయింది నవనాథ సిద్ధుల చేత. ఆ సమయంలో కృతయుగంలో దక్షయజ్ఞ సమయంలో తన యొక్క బాహువులను కోల్పోవడం వల్ల సూర్య భగవానుడు స్వామివారిని దర్శించి తన యొక్క బాహువులు పొందడం వల్ల ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం అనే పేరు వచ్చింది. అలాగే త్రేతాయుగంలో అరణ్యవాస సమయంలో సీతా సమేతుడైనటువంటి రామచంద్రమూర్తి స్వామివారిని దర్శించినట్టుగా మనకు పౌరాణికమైనటువంటి నేపథ్యం చెప్తున్నది. ద్వాపర యుగంలో పంచపాండవులు వనవాస సమయం లోపట ఇక్కడ స్వామివారిని దర్శించి రాజరాజేశ్వర స్వామివారిని ధర్మరాజు, అమ్మవారిని ద్రౌపది, పరివార దేవతలుగా ఉన్నటువంటి నకుల సహదేవులు ఇద్దరు కూడా ఉమామహేశ్వర ఉమామహేశ్వర మరియు సోమేశ్వర స్వామి యొక్క దేవాలయములు, అలాగే భీమేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని భీముడు, వీరందరూ కూడా సేవించినట్టుగా మనకు పౌరాణికమైన నేపథ్యం ద్వాపర యుగంలో చెప్తుంది.
కలియుగం లోపల ఆలయం నిర్మాణానికి విషయానికి వస్తే తొమ్మిది వందల యాభై ఆరు సమయం లోపల ఆ సమయంలో చాళుక్యులకు సంబంధించినటువంటి ఒక తెగకు వేములవాడ చాళుక్యులు అంటారు. ఆ సమయంలో ఈ యొక్క క్షేత్రాన్ని రాజధానిగా చేసుకొని అప్పుడు ఆలయ నిర్మాణం గావించినట్టుగా మనకు చారిత్రక నేపథ్యం చెప్తుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కొంత భాగం అభివృద్ధి పథంలో ఈ యొక్క గోపురాలు శిఖరాలను కూడా నిర్మించడం జరిగింది. ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు వస్తున్నటువంటి స్వామివారు ఇలవేల్పు దేవత. ఇక్కడ వచ్చేటువంటి భక్తుల యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఒక సంవత్సరం భక్తులు వస్తుంటే ప్రతి సంవత్సరం కూడా ఆ భక్తులు ఇక్కడికి వస్తారు. ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా ముందుగా ఈ క్షేత్రాన్ని దర్శించుకుని వెళ్తారు. ఇంటిలో ఏ శుభకార్యం చేసినా కూడా ఇలవేల్పు దేవత ఇంటి దేవతగా ముందుగా స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నాగానే ఆ యొక్క శుభకార్యం నెరవేర్చుకుంటారు. మనందరికీ మన మంత్రివర్యులు కూడా ఎన్నోసార్లు మీరందరూ కూడా వచ్చినటువంటి వ్యక్తి కనుక అందరికీ ఆ విషయం తెలుసు. కాబట్టి అంత ఇలవేల్పునేటువంటి దేవత మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి మన యొక్క ముఖ్యమంత్రి వారి దగ్గర ఉండడం మా అందరి యొక్క అదృష్టం. విశేషించి ఎక్కడా లేనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి మొక్కుబడి స్వామివారి యొక్క ఆలయంలో ఉంది. ఏమిటది అంటే స్వామివారి యొక్క వాహన స్వరూపమైనటువంటి కోడె మొక్కుబడి. ఏమిటి ఆ కోడె మొక్కుబడి అంటే ధర్మదేవత రామేశ్వర తీరంలో కూర్చొని తపస్సు చేసి ఈశ్వరుని చేత వరం పొందిందట. స్వామి నీ యొక్క వాహనంగా ఉండేటువంటి మహద్భాగ్యాన్ని ప్రసాదించు అంటే అప్పుడు వాహనంతే భవిష్యామి సర్వదా లోకభూజిత అని స్వామివారు వరం ఇచ్చినట్టుగా మనకు పౌరాణిక నేపథ్యం వస్తుంది. అంటే ధర్మదేవత స్వరూపమే స్వామివారి యొక్క వాహన దేవతగా ఇక్కడ సమస్త భక్తుల చేత ముందుగా పూజ చేయబడి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఏ కోరికైనా కూడా వెంటనే తీర్చేటువంటి కోరిక ఆ కోడే మొక్కుబడి. విశేషించి తడిబట్టలతో వచ్చి సంతానం లేనటువంటి వాళ్ళకు వెంటనే సంతానం ఇచ్చేటువంటి మొక్కుబడి ఆ యొక్క కోడే మొక్కుబడి. అంతటి ప్రత్యేకత ఉన్నటువంటి ఈ క్షేత్రానికి ఈ ఈ సందర్భంలో విశేషించి ఈరోజు పునర్వసు నక్షత్రం, స్వామివారి యొక్క జన్మ నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం. ఆర్ద్ర నక్షత్రానికి సంపత్తారవుతుంది పునర్వసు, ఆర్ద్ర పునర్వసు. కాబట్టి మనకు సంపత్తోపేతంగా ఈ యొక్క కార్యక్రమం విజయాన్ని లభించాలి. అలాగే మన ముఖ్యమంత్రి వారు కూడా రేవంత్ రెడ్డి అంటే ఆ పేరును బట్టి కూడా స్వాతి నక్షత్రం తీసుకున్నాం, దానికి సంపత్తారవుతుంది. కాబట్టి వారి యొక్క ఎన్ని రకాల సంపదల విషయంలో కూడా స్వామివారి అభివృద్ధి నేపథ్యంలో వాళ్ళు ఇవ్వడానికి కూడా సిద్ధమయ్యేటువంటి భగవంతుడు అటువంటి మంచి ఆలోచనలు కూడా వారికి కలిగింపజేస్తాడు. మా అందరి యొక్క శుభ దివసం మీ అందరు రావడం, విశేషించి రాజన్నను కొలిచేటువంటి రాజన్నను కొలిచే సార్ రాజన రాజన్నను నిరంతరం తలిచేటువంటి పొన్నం ప్రభాకర్ గారిని, శ్రీధర్ బాబు గారిని, కొండ సురేఖ గారిని, ఉత్తమ్ కుమార్ గారిని, అలాగే శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా స్వామివారిని నిరంతరం కలిసేటువంటి మా జీవన్ రెడ్డి గారు.
అన్నదానం సంపత్తారా ఇవాళ అయినట్టు అధిక ముప్పై ఐదు కోట్లు వచ్చింది ఇవాళ.
కాబట్టి మీరందరూ, ఎందుకంటే మీరు మీలో అసలు రాజేశ్వర స్వామి మాకంటే ఎక్కువ కూడా మీ యొక్క మనసులో ఉండేటువంటి వ్యక్తి. అటువంటిది రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు మీరు వచ్చారు. సేమ్ అదే విషయంలో వారికి ఉండేటువంటి శ్రద్ధ, ఆసక్తులు మిమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చినాయని మేము అనుకుంటున్నాము. నమ పార్వతీ పతే హర. అందరికీ ప్రత్యేకమైన ఒక్క క్షణం
స్వామివారు
ఈ ముహూర్తం వెంటనే స్వామివారికి నివేదించడం జరిగింది.
వందే వేదాంత
న కర్మణ
ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వమానశుః పరేణ నాకం నిహితం గుహాయాం విభ్రాజతే గద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాస యోగాశుద్ధసత్వాః ते బ్రహ్మలోకే సుపరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. నక్రం విపాపం యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః ప్రకృతిలీనస్య యః పరః మహేశ్వరః.
సత్యమో
శ్రీమద్ప్రవర్తక
సర్వతంత్ర స్వతంత్ర
ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్ రాజాధిరాజ గురు భూమండలాచార్య ఋష్యశృంగపురవర తుంగభద్రాతీరవాసి శ్రీమద్ విద్యా.
రాజధాని ఆచార్య పురవరాధీశ్వర.
ధర్మపత్యాః గీతారెడ్డినామధేయాః యజమాన్య యజమాన్యస్య కౌండిన్యగోత్రోద్భవస్య సత్యనారాయణనామధేయస్య నైమిషానామధేయాః ప్రియాంశనామధేయస్య సహ అందరూ అస్మాకం త్రినయన దాసురామాసావడమారీచయన సంకర్తి భావానాని పానీ రక్షామాసురవర మందార జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మా స్మరణీ మాత్రే మా కామానాపూర్తి జయ దేవ జయ దేవ. ప్రకారేణ మహాదేవస్య పూజార్థం అనుజ్ఞ దాతుమర్హసి నందికేశ్వరం సంపూజ్య.
శతమింద్రాగ్నే సవితా బృహస్పతిశ్చదాయోషా హవిషేవం పునర్దుః ఆహాతే చక్షుः సర్వవాజశ్చ దేవితम् ఆతా విద్మాహిత్వా ఆదివిగోర్విం దుహితేష్టం దివేవాఘం విమాత్రమవాభిः నహిత్వా ఆశోరదేవానమర్తాసో ధీమందగాం వార్యంతే ఏతోర్వింద్రం స్తవామేషానం వస్వస్వాసామధ్యజన్నः ప్రస్తాశదురాగా ఇంద్రామింద్రామిషావేశ ఆవక్ష్యస్వమహేశ్వరా వృషేంద్రాద్యుమ్నవర్తమ అపోవాసిష్ట సుకృతోః
సార్ ఒక్కసారి చూడండి సార్, ఇటు చూడండి.
వకీల్ గారు.
మాపదే తేనా దేవ ప్రియేషు ప్రియేష్వగ్నిరగ్ని ప్రియేషు ధామసు ధామ ప్రియేషు ధామసు ప్రియేషు ధామసు ధామసు ప్రియేషు ప్రియేషు ధామసు కామః కామో ధామసు ప్రియేషు ప్రియ సుధామసు కామః స్య భూతస్య కామో ధామసు ధామసు కామో భూతస్య కామో భూతస్య భూతస్య కామః కామో భూతస్య ఫలే కోవి ఏకో విరాజతి రాజతి.
రాష్ట్రే రాజన్య
యజామహే సుగంధిగో సుగంధిం యజామహే యజామహే సుగంధిం పుష్టివర్ధనం పుష్టివర్ధనగో సుగంధి పుష్టివర్ధనగో సుగంధిగో సుగంధిం క్షీయమా ముక్షీయమా మా ముక్షీయ ముక్షీయమామృతాదమృతాన్మా ముక్షీయ దేవాదే పునర్నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య జీతో మాతః
శానవస్య జగదాః సువా ఆ ఆ ఆ ఇంద్ర ఈ ఈ ఈ ఈ
ప్రభాతే తత్పద అయస్మయేనాంగేన ద్విషతే త్వా సాజామసి.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి స్వస్తి మంత్రార్థ సత్యాసఫలా సంతు.
పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిది సత్యాసఫలా సంతు వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధి.
పార్వతీ పునర్దర్శన ప్రాప్తిరస్తు.
తీసి తీసి గణేష్ తీసాను, తినే తీసాను.
స్వామి క్షేత్రానికి మూలం ఈ దేవి. అక్షరం యొక్క సృష్టికి మూలమైనటువంటి త్రిపుర సుందరి. ఇక్కడ ఈ ఆలయంలో చాలా శక్తివంతమైనటువంటి క్షేత్రం ఈ త్రిపుర సుందరి. మంత్ర అనుష్ఠానం ఏదైతే.